Hi everyone. So ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే, చాలా మంది పేరెంట్స్ కాల్ చేసి ఏమడుగుతున్నారంటే, సార్ మొన్న వచ్చిన Sainik school written exam result లో క్వాలిఫై అయిన ప్రతి స్టూడెంట్ కి sainik school లో సీట్ వస్తుందని చెప్పి అడుగుతున్నారు. అలాగే కొంతమంది పేరెంట్స్ ఏమడుగుతున్నారంటే, సార్ ఓల్డ్ sainik school లో సీట్ రావాలంటే మినిమం ఎన్ని మార్క్స్ రావాలి, అలాగే న్యూ sainik school లో సీట్ రావాలంటే మినిమం ఎన్ని ఎన్ని మార్క్స్ రావాలి. సో ఇలాంటి డౌట్స్ అడుగుతున్నారు. సో ఈ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ త్రీ పాయింట్స్ గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఫస్ట్ పాయింట్ ఏంటి, మొన్న మనకి ఏదైతే Sainik school written exam result వచ్చిందో ఆ రిజల్ట్ లో సో ఎంత మంది స్టూడెంట్స్ అయితే క్వాలిఫై అవుతున్నారో అంతమందికి సీట్ వస్తుందా రాదని చెప్పి అడుగుతున్నారు. సో రాదండి, నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. సో మొన్న వచ్చిన రిజల్ట్ లో సో క్వాలిఫై అయిన ప్రతి స్టూడెంట్ కి కూడా sainik school లో సీట్ రాదు. సో ఎందుకు రాదు రీజన్ చెప్తాను, జాగ్రత్త వినండి. సో మన ఇండియా మొత్తం మీద మనకి thirty three old Sainik schools ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఏదైతే ఎగ్జాంపుల్ చెప్తున్నానో ఈ ఎగ్జాంపుల్ మనకి old Sainik school point of లో మాట్లాడుతున్నాను. సో మన డౌట్ ఏంటి, ఎగ్జామ్ లో క్వాలిఫై అయిన ప్రతి స్టూడెంట్ కి sainik school లో సీట్ వస్తుందా? రాదు. సో దానికి రీజన్ ఏంటంటే మన ఇండియాలో thirty three old Sainik schools ఉన్నాయి. అలాగే ఈచ్ sainik స్కూల్స్ లో యావరేజ్ గా హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి అనుకుందాం. ఏంటంటే ఇండియా మొత్తం మీద thirty three old Sainik schools ఉన్నాయి. ఈచ్ sainik school అంటే ప్రతి sainik school లో కూడా మనకి హండ్రెడ్ యావరేజ్ గా చెప్తున్నాను, యావరేజ్ గా హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి అనుకుందాం. అలాగే ఈ ఉన్న హండ్రెడ్ సీట్స్ లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ వచ్చి అదర్ స్టేట్ వాళ్ళకి ఇస్తారు. So remaining sixty seven percentage వచ్చి హోమ్ స్టేట్ అంటే లోకల్ వాళ్ళకి ఇస్తారు. సో వాళ్ళకి థర్టీ త్రీ పర్సెంటేజ్ పోగా మనకి మిగిలేవి ఏంటి, only sixty seven percentage. So ఉన్న వంద సీట్లు ముప్పై మూడు సీట్లు ఏమో అదర్ స్టేట్ వాళ్ళకి వెళ్ళిపోతే అరవై ఏడు సీట్లు మాత్రం మనకుంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డెబ్బై సీట్లు యావరేజ్ గా సెవెంటీ సీట్లు మనకు ఉన్నాయి అనుకుందాం. సో థర్టీ త్రీ స్కూల్స్ ఉన్నాయి, ఈచ్ స్కూల్లో seventy seats. So seventy into thirty three కొడితే మనకి దగ్గర దగ్గర అప్రాక్సిమేట్ గా రెండు వేల మూడు వందల సీట్లు మాత్రమే మనకు ఉన్నాయి అనమాట. అయితే మనం ఓవరాల్ గా మనకున్న సీట్లు ఎన్ని, రెండు వేల మూడు వందల సీట్లు. బట్ మనకు మనకి మొన్న మనకి Sainik school written exam result వచ్చింది కదా, ఆ రిజల్ట్ లో క్వాలిఫైడ్ స్టూడెంట్స్ ఎంతమంది అనుకున్నారు, అప్రాక్సిమేట్ గా వన్ ల్యాక్ ఉన్నారు. నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, మన మనకు రిజల్ట్ వచ్చింది కదా, సో ఆ రిజల్ట్ లో క్వాలిఫైడ్ స్టూడెంట్స్ అప్రాక్సిమేట్ గా వన్ ల్యాక్ ఉన్నారు. బట్ ఇండియా మొత్తం మీద మనకున్న సీట్లని రెండు వేల మూడు వందలు మాత్రమే ఉన్నాయి. సో రెండు వేల మూడు వందల సీట్లు లక్ష మందికి ఇవ్వలేరు కదా. సో అందు గురించి వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ ఈ సీట్లు ఏం చేస్తారు, ఈ ఉన్న డెబ్బై సీట్లు కూడా క్యాస్ట్ వైజ్ డివైడ్ చేసేస్తారన్నమాట. సో మీకు sainik school లో సీట్ రావాలి అంటే ఈ డెబ్బై సీట్లలో మీ క్యాస్ట్ కి ఎన్ని సీట్లు ఉన్నాయో ఆ సీట్లో మీ పిల్లలు మెరిట్ లో ఉండాలి, అంటే టాప్ మార్క్స్ రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఓబీసీ స్టూడెంట్ కి కోరుకొండ స్కూల్లో పది సీట్లు ఉన్నాయి అనుకుందాం, పది సీట్లు ఉన్నాయి అనుకుందాం. సో అయితే మనం క్వాలిఫైడ్ స్టూడెంట్స్ లో ఎవరైతే ఏపీ ఏపీ వాళ్ళు ఉంటారో ఆ ఏపీ స్టూడెంట్స్ లో ఓబీసీ స్టూడెంట్స్ లో టాప్ టెన్ లో టాప్ టెన్ మార్క్స్ మీ పిల్లలకు వచ్చి ఉండాలి. అలాగే మాత్రమే సీట్లు అనేవి ఫిల్ అవుతాయి అనమాట. సో చాలా మంది పేరెంట్స్ ఏమనుకుంటున్నారంటే క్వాలిఫై అయిన ప్రతి స్టూడెంట్ కి కూడా sainik school సీట్ వస్తాయని చెప్పి అనుకున్నారు. రాదు. రీజన్ అర్థమైంది కదా, ఉన్న సీట్లు ఏమో రెండు వేల మూడు వందలు ఎన్నో ఉంటాయి, కానీ క్వాలిఫైడ్ అయిన స్టూడెంట్స్ ఏమో వన్ లాక్ మెంబర్స్ ఉంటారు. సో మనకి రెండు వేల మూడు వందల సీట్లు వన్ లాక్ మెంబర్స్ కి ఇవ్వలేరు కాబట్టి సో మీ క్యాస్ట్ కి ఎన్ని సీట్లు అయితే ఉంటాయో ఆ మెంబర్స్ లో మీ పిల్లలు మెరిట్ లో ఉండాలి. సో ఈ పాయింట్ అర్థమైంది కదండి.
నెక్స్ట్ ఇంకొక పాయింట్ అంటే చాలా మంది పేరెంట్స్ ఏమడుగుతున్నారంటే, సార్ ఓల్డ్ సైనిక్ స్కూల్లో సీట్ రావాలంటే మా పిల్లలకి ఎన్ని మార్కులు రావాలి ఏంటని అడుగుతున్నారు. అయితే ఇక్కడ మీరు కౌన్సిలింగ్ ప్రాసెస్ ఒకటి అర్థం చేసుకోవాలి. ఏంటా కౌన్సిలింగ్ ప్రాసెస్ అంటే మనందరికీ తెలిసిందే కదా, సైనిక్ ఈ కౌన్సిలింగ్ మనం అప్లై చేసుకుంటున్నాం కదా. సో ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో దాన్ని రిజిస్ట్రేషన్ అంటాం. సో ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత తర్వాత మన స్కూల్స్ అని కొన్ని సెలెక్ట్ చేసుకోమంటారు. మన స్కూల్ సెలెక్ట్ చేసుకుంటాం. ఆ తర్వాత ఒక రిజల్ట్ ఇస్తారు కదా, దాన్ని రౌండ్ వన్ రిజల్ట్ అంటారు. సో మనకి ఈ sainik school result అలాగే sainik school ఉన్న సీట్స్ ఏ విధంగా ఫిల్ చేస్తారంటే రౌండ్ బై రౌండ్, అంటే రౌండ్ వన్ తర్వాత రౌండ్ టూ, రౌండ్ త్రీ. మనకి last year seven rounds six rounds జరిగినాయి. బట్ ఈ సంవత్సరం ఎన్ని రౌండ్స్ జరుగుతాయో తెలియదు కానీ సో ఎప్పుడు కూడా వీళ్ళు ప్రతి స్కూల్ ఉన్న సీట్స్ ఏ విధంగా ఫిల్ చేస్తారంటే రౌండ్ వన్, అది అయిపోయిన తర్వాత రౌండ్ టూ. సో ఇప్పుడు మీరు స్కూల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇచ్చే రిజల్ట్ ని రౌండ్ వన్ రిజల్ట్ అంటారు. సో తర్వాత రౌండ్ వన్ లో ఎవరికైతే సీట్లు వస్తాయో వాళ్ళు కొంతమంది జాయిన్ అవ్వకపోవచ్చు. సో జాయిన్ అవ్వకపోతే ఏమవుతుంది, మనకి ఆ సీట్స్ అనేవి ఫిల్ అవ్వవు కదా. సో ఎన్ని సీట్లు అయితే ఫిల్ అవ్వకుండా ఉండిపోతాయో, ఎన్ని అయితే సీట్లు మిగిలిపోతాయో దానికి రౌండ్ టూ పెడతారు మళ్ళీ. సో రౌండ్ టూ కూడా సేమ్ ప్రాసెస్. మళ్ళీ మనం ఏం చేయాలి, రౌండ్ వన్ లో ఎవరికైతే సీట్లు రావో వాళ్ళందరూ రౌండ్ టూ కి అప్లై చేసుకుంటారు. ఒకవేళ రౌండ్ టూ లో సీట్లు వస్తే వెళ్ళని గుడ్. ఒకవేళ రౌండ్ టూ లో కూడా కొంతమంది సీట్లు వచ్చి వాళ్ళకి వచ్చిన స్కూల్స్ ఒకవేళ నచ్చకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ స్కూల్స్ లో జాయిన్ అవ్వరు. మళ్ళీ ఏంటి మనకి ఆ సీట్లు ఫిల్ అవ్వవు. సో ఈ విధంగా సీట్లు ఫిల్ అయ్యేంత వరకు రౌండ్స్ కంటిన్యూ చేస్తూనే ఉంటారు. So last year six rounds seven seven rounds జరిగినాయి కదా, ఈ సంవత్సరం కూడా అలా జరుగుద్దని చెప్పి అనుకోవద్దు. ఎందుకు ఎన్ని రౌండ్స్ జరగాలి ఏంటంటే దేని మీద డిపెండ్ అయి ఉంటది, వేకెన్సీస్ మీద. అంతేగా సీట్లు మిగిలిపోతేనే కదా రౌండ్స్ పెడతారు, లేకపోతే పెట్టరు కదా. సో ఇది గుర్తుపెట్టుకోండి, సీట్లు మిగిలితేనే రౌండ్స్ ఉంటాయి. బట్ మినిమం రౌండ్స్ అయితే ఉంటాయిలేండి. ఎందుకంటే చాలా మందికి కొన్ని ఫేవరెట్ స్కూల్స్ ఉంటాయి, టాప్ టెన్ స్కూల్స్ ఉంటాయి. సో వాళ్ళు ఆ స్కూల్స్ వచ్చేదాకా కూడా వాళ్ళకి నచ్చని స్కూల్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఆ స్కూల్ వదిలేసుకుంటారు. ఈ విధంగా వదులుకొని వదులుకొని రావడం వల్ల ఈ రౌండ్స్ అనేవి ఏంటి పెరుగుతూ ఉంటాయి అనమాట. సో అర్థమవుతుంది కదా. అయితే ఇప్పుడు ఏంటి మనకి ఫస్ట్ రౌండ్ వన్ రిజల్ట్ ఇస్తారు కదా, ఒకటి గుర్తుపెట్టుకోండి, రౌండ్ వన్ లో కట్ ఆఫ్ అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. సో రౌండ్ వన్ లో ఒకవేళ మీ పిల్లలకి సీట్ రావాలి అంటే మీ పిల్లలకి ఎన్ని మార్క్స్ రావాలంటే మినిమం టూ సెవెంటీ మార్క్స్ రావాలి, రెండు వందల డెబ్బై మార్కులు రావాలి. ఎందుకంటే రౌండ్ వన్ లో కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. సో రౌండ్ వన్ లో అంటే మీరు అడగచ్చు, సార్ మీరు రెండు వందల డెబ్బై మార్కులు అంటున్నారు కదా, ఏ క్యాస్ట్ కి రావచ్చు sir? Irrespective of any caste, caste తో సంబంధం లేకుండా సీట్ రావాలి అంటే మాత్రం రౌండ్, అది కూడా రౌండ్ వన్ లో రెండు వందల డెబ్బై మార్కులు రావాలి. కొంతమంది పేరెంట్స్ ఏం ఆలోచిస్తారంటే, సార్ ఏ రౌండ్ లో సీట్ వచ్చినా పర్వాలేదు, అలాగే thirty three old Sainik schools లో ఏ స్కూల్లో సీట్ వచ్చినా పర్వాలేదు, సో ఈ విధంగా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, సో ఎన్ని మార్క్స్ వస్తే సరిపోతుంది. సో ఈ విధంగా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి మినిమం టూ ఫిఫ్టీ మార్క్స్ రావాలి. టూ ఫిఫ్టీ కానీ టూ ఫిఫ్టీ కానీ అబౌవ్ వస్తే మీకు ఏదో ఒక రౌండ్ లో thirty three old Sainik school ఏదో స్కూల్ వస్తుంది. కానీ రౌండ్ వన్ లో మాత్రం మీకు సీట్ రావాలంటే మాత్రం మినిమం మాట్లాడుతున్నాం టూ సెవెంటీ కన్నా కూడా టూ సెవెంటీ కన్నా ఎక్కువ రావాలి. సో అలాగే కట్ ఆఫ్ ఏమని చెప్తాను, రౌండ్ వన్ నుంచి రౌండ్ టూ కి వెళ్ళేసరికి కట్ ఆఫ్ తగ్గిపోతుంది. సో రౌండ్ టూ నుంచి రౌండ్ త్రీకి వెళ్ళేసరికి కట్ ఆఫ్ తగ్గుతుంది. ఎగ్జాంపుల్ చెప్తాను, రౌండ్ వన్ లో టూ సెవెంటీ ఉందనుకోండి కట్ ఆఫ్, అంటే two seventy marks two seventy కన్నా అబవ్ వచ్చిన సీట్ వచ్చింది అనుకోండి. రౌండ్ టూ వచ్చేసరికి కట్ ఆఫ్ ఎంత అవుతుంది అంటే టూ సిక్స్టీ ఫైవ్ కానీ టూ సిక్స్టీ సెవెన్ అవుతుంది. క్లియర్? తర్వాత రౌండ్ త్రీకి వెళ్ళేసరికి మళ్ళీ ఒక త్రీ నుంచి ఫైవ్ మార్క్స్ తగ్గుతుంది. సో ఈ విధంగా మనకి రౌండ్ వన్ నుంచి రౌండ్ సిక్స్ వెళ్ళే కొద్దీ కట్ ఆఫ్ తగ్గుకుంటూ వెళ్ళిపోతుంది. అలాగే కొద్దిగా తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళకి కూడా మనకి ఛాన్సెస్ వస్తూ ఉంటుంది అనమాట. సో అర్థం ఎందుకండి? అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే అసలు లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. సో ఈ కట్ ఆఫ్ అంతా కూడా మనకి Sainik e counselling official website లో పెట్టారు. ఇప్పుడు అది మీకు చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఎస్, ఇదండి, ఇది last year cut off two thousand twenty four sixth class cut off. నేను మాట్లాడుతున్న నైన్త్ క్లాస్ పాయింట్ ఆఫ్ లో కాదు, only sixth class point of లో మాట్లాడుతున్నాను. ఇక్కడ చూసుకుంటే మనకి thirty three old Sainik schools ఉన్నాయి కదా, thirty three old Sainik schools యొక్క two thousand two thousand twenty four cut off అయితే మనకి వెబ్సైట్ లో పెట్టారు. ఇప్పుడు చూద్దామండి. సో మనకి మెయిన్ ఏంటి, మనకి కోరుకొండ కదా. సో కోరుకొండ కలికిరి ఎగ్జాంపుల్ చెప్తాను, అవి కాకుండా వేరే స్కూల్ కూడా మీరు చూడాలనుకుంటే మాత్రం వెబ్సైట్ కి చూడండి. సో ఫస్ట్ కోరుకొండ చూసుకున్నాం. సో కోరుకొండ వచ్చి మనకు హోమ్ స్టేట్ కింద మాత్రం చూసుకోవాలి. ఇక్కడ అదర్ స్టేట్ అంటే ఏంటి మీకు చెప్పాను కదా, ప్రతి స్కూల్లో ఉన్న సీట్ని టూ కేటగిరీ కింద డివైడ్ చేస్తారు. సో ఏంటిది హోమ్ స్టేట్ సీట్లు, అలాగే అదర్ స్టేట్ అంటారు. అదర్ స్టేట్ అంటే వేరే స్టేట్ వాళ్ళు మన ఏపీకి అప్లై చేస్తే దాని అదర్ స్టేట్ అంటారు. బట్ బ్యాడ్ లక్ ఏంటంటే లాస్ట్ ఇయర్ వరకు తెలంగాణ వాళ్ళు కూడా మనకి కోరుకొండ కలికిరి sainik school కి హోమ్ స్టేట్ అయ్యేవారు. బట్ ఈ సంవత్సరం నుంచి వాళ్ళు కూడా అదర్ స్టేట్ కింద అయిపోయారు. వెరీ బ్యాడ్ లక్ అది అన్ఫార్చునేట్లీ. సో ఇప్పుడు రండి కోరుకొండ చూద్దాం. So Korukonda cut off, so ఎస్సీని చూద్దాం. సో ఎస్సీకి టూ ఫిఫ్టీ టూ మార్క్స్ దాకా కూడా సీట్లు వచ్చింది. మీరు అడగచ్చు, sir round one cut off అంటే కాదండి, అది round one round two round three అవ్వచ్చు, బట్ సీట్లు ఫెయిల్ అయిన స్కోర్ చెప్తాను. ఎస్సీ వాళ్ళకి టూ ఫిఫ్టీ వరకు కూడా వచ్చినాయి అనమాట. Next only boys point of view చూడండి, ఇక్కడ బాయ్స్ పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రమే మాట్లాడుతున్నాను. సో బాయ్స్ ఎస్సీ స్టూడెంట్ కి ఒకవేళ మీకు కోరుకొండలో seat last year two fifty two marks వరకు వచ్చింది. Next so boys S C category వాళ్ళకి టూ థర్టీ ఫైవ్ దాకా వచ్చింది. నెక్స్ట్ ఓబీసీ బాయ్స్ కి వచ్చి Korukonda two sixty six mark కనబడుతుందా? నేను మీకు ఏమని చెప్పాను? సో రౌండ్ చూడండి ఇక్కడ మరి ఏ రౌండ్ లో ఫిల్ అయిందో తెలియదు కానీ so round two sixty six కి అయిపోయింది, సీట్లు అయిపోయినాయి అనమాట. అంటే టూ ఫిఫ్టీ వచ్చిన కూడా మార్క్ రాలేదు, సీట్ రాలేదన్నమాట. అందుకే మీకు చెప్తున్నాను. సో కోరుకొండకి ఫుల్ కాంపిటీషన్ ఉంటుంది. కోరుకొండలో మీరు సీటు కొట్టాలి అంటే మాత్రం మినిమం టూ సెవెంటీ మార్క్స్ రావాలి. కలికిరి అనుకోండి పర్లేదు, కొంచెం టూ సిక్స్టీ వచ్చినా పర్లేదు, టూ ఫిఫ్టీ ఫైవ్ వచ్చినా పర్లేదు, బట్ అది కూడా మీకు కట్ ఆఫ్ చూపిస్తాను. బట్ కోరుకొండ మాత్రం ఫుల్ క్రేజ్ ఉంటుంది అనమాట పేరెంట్స్ కి. Two sixty six. Next defence category, అది కూడా బాయ్స్ స్టూడెంట్ అయితే మాత్రం ఇవ్వండి two sixty four two sixty four. Next general కేటగిరీకి టూ ఫిఫ్టీ ఎయిట్. ఇక్కడ దాకా అర్థమైంది కదా. ఇది ఓన్లీ ఇప్పుడు వరకు చెప్పిందంతా ఇదిగోండి, ఇదంతా కూడా మనకి బాయ్స్ కి సంబంధించిన cut off, Korukonda cut off. అలాగే గర్ల్స్ విషయానికి వస్తే ఇదిగోండి, గర్ల్స్ విషయానికి వస్తే ఇక్కడ చూడండి, Two seventy two marks S T girl కి టూ సెవెంటీ టూ కి సీట్ వచ్చింది. నెక్స్ట్ ఓబీసీకి అయితే two seventy five. Next defence category girl కి అయితే టూ ఫార్టీ త్రీ, జనరల్ అయితే టూ సెవెంటీ. మీరు అబ్జర్వ్ చేశారా, బాయ్స్ కేటగిరీ కట్ ఆఫ్ కన్నా కూడా గర్ల్స్ కేటగిరీ కట్ ఆఫ్ ఎక్కువ ఉంది. ఎందుకంటే బాయ్స్ తో కంపేర్ చేసుకుంటే గర్ల్స్ కి సీట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఎంత తక్కువ ఉంటాయి అంటే ఎస్సీ గర్ల్ కి ఒక సీటు, ఎస్టీ గర్ల్ కి ఒక సీటు, ఓబీసీ గర్ల్ కి ఒక సీటు, ఈ విధంగా ఒక్కొక్క సీటు మాత్రమే ఉంటుంది. సో కలికిరిలో అయితే నాకు తెలిసి వేకెన్సీ ఉండకపోవచ్చు, అది కూడా చూపిస్తానండి. సో అర్థం ఎందుకండి. నెక్స్ట్ ఇది కోరుకొండ కట్ ఆఫ్ గుర్తుపెట్టుకోండి. సో మీరు అడగచ్చు, sir last year cut off year ఉంటుందా సార్ అంటే ఉండొచ్చండి, సేమ్ ఇలాగే ఉండొచ్చు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా మనకి రాసే స్టూడెంట్స్ పెరుగుతున్నప్పుడు పేపర్ ఈజీగా ఉన్నా, మీడియంగా ఉన్నా, టఫ్గా ఉన్నా సరే కట్ ఆఫ్ అనేది వన్ ఆర్ టూ మార్క్స్ పెరుగుద్ది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పెరిగిపోతున్నారు అంటే ఎవ్రీ ఇయర్ కూడా. సో ఈ ఇయర్ మనకి ఏంటంటే కట్ ఆఫ్ ఇలాగే ఉండొచ్చు, లేదు అంటారా ఒక ప్లస్ టూ మార్క్స్ పెరగచ్చు తరగచ్చు కట్ ఆఫ్ కి. ఎందుకు పెరగచ్చు తరగచ్చు అంటే లాస్ట్ ఇయర్ వరకు కూడా ఏపీ వాళ్ళకి తెలంగాణ స్టూడెంట్స్ కాంపిటీషన్ కూడా ఉండేవారు. ఇప్పుడు ఏంటి మనకి తెలంగాణ స్టూడెంట్స్ నాన్ లోకల్ అయిపోవడం వల్ల మనకి సీట్లు అనేవి పెరుగుతాయి, అంతే లాజిక్ ప్రకారం పెరుగుతాయి మనకి. సో అందు గురించి ఈసారి కట్ ఆఫ్ అనేది ఇక్కడ మీరు ఏదైతే చూస్తున్నారో కేటగిరీ వైజ్ అదే విధంగా ఉండొచ్చు. లేదు అంటారా ఒక టూ మార్క్స్ అయితే ప్లస్ టూ గానీ మైనస్ టూ గానీ ఈచ్ కేటగిరీ వైజ్ జరుగుతుంది అనమాట. ఇది కోరుకొండ. సో ఇప్పుడు కలికిరి చూద్దామండి. కలికిరి ఇదిగోండి, కలికిరి కనబడుతుందా? లాస్ట్ లో ఉంది, ఒక్క నిమిషం. ఇదిగోండి కలికిరి. సో కలికిరి కనబడుతుంది కదండి, ఓకే ఇదిగోండి. So two forty seven marks Kalikiri. So కోరుకొండతో compare చేసుకున్నప్పుడు కలికిరిలో కట్ ఆఫ్ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది అనమాట వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు. ఫస్ట్ ఏంటి మనకి ఇక్కడ చూసుకోండి, ఇదిగోండి Kalikiri. So first S C students boys కి అయితే టూ ఫార్టీ సెవెన్ వరకు కూడా సీట్ వచ్చింది. Next S C sorry S T boys student కి అయితే టూ థర్టీ ఎయిట్ వరకు కూడా వచ్చింది. నెక్స్ట్ మనం బాయ్స్ లో ఓబీసీ స్టూడెంట్స్ కి అయితే మాత్రం టూ ఫిఫ్టీ త్రీ వరకు కూడా వచ్చింది. అలాగే defence category two forty five, general కేటగిరీకి అయితే two two fifty eight. Next చూడండి ఎస్సీ అయితే మాత్రం ఇదిగోండి two thirty six girl girl S C student కి మన కలికిరిలో టూ థర్టీ సిక్స్ మార్క్స్ వరకు కూడా సీట్ వచ్చింది. అలాగే ఎస్టీ వాళ్ళకి అయితే గర్ల్ కి అయితే టూ ఫార్టీ నైన్ వరకు కూడా సీట్ వచ్చింది. నెక్స్ట్ ఓబీసీకి అయితే టూ సెవెంటీ టూ, డిఫెన్స్ కి two twenty, so general two seventy seven. మీరు ఇందాక నేను మాట చెప్పాను, ఏమని చెప్పాను? కోరుకొండ కన్నా కూడా కలికిరిలో కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది. దాని రీజన్ ఏంటి? చాలా మంది పేరెంట్స్ ని మీ కోరుకొండ సైనిక్ స్కూల్లో సీట్ కావాలా కలికిరిలో కావాలంటే కోరుకొండనే ప్రిఫర్ చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కలికిరి స్కూల్ తో కంపేర్ చేసుకుని కోరుకొండ కొన్ని ఫెసిలిటీ వైజ్ కానీ అలాగే ఎడ్యుకేషన్ వైజ్ కానీ బాగుంటుంది. ఇంకో విషయం చెప్పాలంటే ఆ స్కూల్ స్టార్ట్ చేసింది చాలా old school, Korukonda Sainik school అనేది కలికిరితో కంపేర్ చాలా ఓల్డ్ స్కూల్. సో అందు గురించే పేరెంట్స్ అందరూ కూడా కోరుకొండ sainik school ప్రిఫర్ చేస్తారు. కట్ ఆఫ్ చూడండి, కానీ మీకే చెప్పేస్తాను చూడండి కట్ ఆఫ్. ఇక్కడ కట్ ఆఫ్ ఓబీసీ చూస్తుంటే ఓబీసీ కట్ ఆఫ్ ఇక్కడ ఎంత ఉంది మనకి టూ ఫిఫ్టీ త్రీ ఉంది, అవునా?
అదే కోరుకొండ అనుకోండి, ఇదిగోండి కోరుకొండ ట్వంటీ వన్, ఇగో కోరుకొండ ఇదిగోండి టూ సిక్స్టీ సిక్స్. అర్థమవుతుందా? సో దీని కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. సో అర్థమైంది కదండి. సో మినిమం ఎన్ని మార్క్స్ రావాలంటే మినిమం టూ ఫిఫ్టీ అయితే రావాలండి. టూ ఫిఫ్టీ కన్నా టూ ఫిఫ్టీ కానీ టూ ఫిఫ్టీ కన్నా అబవ్ అయితే రావాలి. రౌండ్ వన్ లో మాత్రం సీట్ రావాలంటే మినిమం టూ సెవెంటీ మార్క్స్ రావాలి. ఏ రౌండ్ లో అయినా పర్లేదు, మాకు thirty three old Sainik school ఏదైనా పర్లేదు అనుకుంటే మాత్రం టూ ఫిఫ్టీ మార్క్స్ అయితే రావాలి, అది గుర్తుపెట్టుకోండి. So next new Sainik schools. So new Sainik school లో కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉంటుందండి. ఎందుకంటే మోస్ట్ చాలా మంది పేరెంట్స్ ఓల్డ్ Sainik స్కూల్స్ ఫోకస్ చేస్తారు కానీ న్యూ సైనిక్ స్కూల్స్ మీద అంత ఇంట్రెస్ట్ చూపించరు. సార్ మీరు డౌట్ అడగచ్చు, సార్ ఎందుకు ఇంట్రెస్ట్ చూపించారు? సింపుల్ లాజిక్ అండి. ఓల్డ్ సైనిక్ స్కూల్ తో కంపేర్ చేసుకుని న్యూ సైనిక్ స్కూల్లో ఫీజు ఎక్కువ. Secondary, so new new Sainik schools అంటున్నారు కాబట్టి just three years back start అయినాయి. ఆ స్కూల్లో ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, ఫెసిలిటీస్ ఎలా ఉంటుంది, స్కాలర్షిప్ ఇస్తారా లేదా, ఒకవేళ ఇస్తే ఎన్ని సంవత్సరాల కోసం ఇస్తారు. సో మనకు తెలుసు కదా మార్కెట్ లో ఏదైనా కొత్తది వచ్చిందంటే దాని మీద నమ్మకం ఉండదు, పాత దాని మీద నమ్మకం ఉంటుంది. కాబట్టి ఆ లాజిక్ ప్రకారం చూసుకుంటే చాలా మంది పేరెంట్స్ న్యూ sainik school మీద అంత ఇంట్రెస్ట్ లేదు. సో ఈ మీరు అడగచ్చు, నన్ను అడగచ్చు, సార్ ఒకవేళ న్యూ sainik school మా పిల్లల సీట్ వస్తే మమ్మల్ని జాయిన్ చేయమంటారు వద్దు? నేను కూడా మీకు అదే చెప్తాను. Thirty three old Sainik school లో ఒకవేళ సీట్ వస్తే మాత్రం కళ్ళు మూసుకొని జాయిన్ అవ్వండి, ఓకేనా. ఒకవేళ ఏదో న్యూ సైనిక్ స్కూల్లో సీట్ వస్తే మాత్రం ఒకటి, ఇది వినండి జాగ్రత్త అండి, ఒకవేళ న్యూ సైనిక్ స్కూల్లో సీట్ వస్తే మాత్రం ఒకటికి పది సార్లు చెక్ చేసుకొని ఆలోచించుకొని దిగండి, అర్థమవుతుందా? ఎందుకంటే చాలా మందికి న్యూ sainik school ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి అర్థం అవ్వదు. అదే ఓల్డ్ సైనిక్ స్కూల్స్ కనుకోండి, మీ ఇష్టం జాయిన్ అయిపోండి, ఓకేనా. న్యూ సైనిక్ స్కూల్లో ఒకవేళ సీట్ వచ్చినా లేదు ఆ స్కూల్ నుంచి కాల్ వచ్చి మీకు సీట్ వచ్చింది జాయిన్ అవ్వండి అంటే మాత్రం సంబరపడిపోవద్దు. మా సైనిక్ స్కూల్లో సీట్ వచ్చేసింది, మా పిల్లడికి వచ్చేసింది అని చెప్పి ఆనందంలో జాయిన్ అయిపోద్దు. మీకు అదే చెప్తాను, జాయిన్ అవ్వద్దని కూడా చెప్పట్లేదు. ఒకటికి పది సార్లు ఆలోచించుకోండి, క్రాస్ చెక్ చేసుకోండి, వెరిఫై చేసుకోండి, తెలుసుకోండి ఆ స్కూల్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. ఈ విధంగా తెలుసుకొని మాత్రమే జాయిన్ అవ్వండి. సరే ఇదంతా పక్కన పెట్టి మీ డౌట్ ఏంటి సార్, న్యూ సైనిక్ స్కూల్లో సీట్ రావాలంటే ఇంకో విషయం చెప్తాను. న్యూ సైనిక్ స్కూల్లో కూడా మంచి స్కూల్స్ చాలా ఉన్నాయండి. కర్ణాటకలో ఉన్న స్కూల్స్ చాలా మంచివి, మహారాష్ట్రలో ఉన్న న్యూ సైనిక్ స్కూల్స్ చాలా మంచివి, తమిళనాడు అమరావతి నగర్లో ఉన్న sainik school కూడా చాలా మంచిది, న్యూ సైనిక్ స్కూల్స్ కూడా చాలా మంచి. సో అలాంటి మంచి స్కూల్లో వస్తే మాత్రం జాయిన్ అవ్వచ్చు. కానీ మీకు ఊరు పేరు తెలియని సైనిక్ స్కూల్లో సీట్ వస్తే మాత్రం ఒకటి పది సార్లు చెక్ చేసుకోండి, ఓకేనా. అంటే ఎవరినో ఒకరిని అడగద్దు, మళ్ళీ ఎవరినో అడిగితే వాళ్ళకి తెలిసి తెలియక బాగుంటుంది జాయిన్ చేసి అంటే మాత్రం అది పాజిటివ్ గా తీసుకుని జాయిన్ చేయొద్దు. మీరు స్వతహాగా తెలుసుకోండి, ఒకటి పది సార్లు ఆలోచించుకొని చెక్ చేసుకుని జాయిన్ అవ్వండి. సో ఇప్పుడు కట్ ఆఫ్ చెప్తే జాగ్రత్త అండి. సో న్యూ సైనిక్ స్కూల్లో ఒకవేళ సీట్ రావాలంటే మీకు మినిమం టూ హండ్రెడ్ మార్క్స్ వచ్చిన సీట్ వచ్చేస్తుంది. రెండు వందలు కానీ రెండు వందల ఎక్కువ రెండు వందల కన్నా ఎక్కువ మార్కులు వచ్చినా సరే మీకు సీట్ వచ్చేస్తుంది. పాయింట్ గుర్తు పెట్టుకోండి, ఓకేనా. సో ఇప్పుడు త్రీ పాయింట్స్ చెప్తాను, జాగ్రత్త అండి. ఈ త్రీ పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ మొన్న వచ్చిన sainik school written exam result లో క్వాలిఫై అయిన ప్రతి స్టూడెంట్ కు కూడా సైనిక్ స్కూల్లో సీట్ వస్తుందా? రాదు. దానికి రీజన్ చెప్పాను కదా, ఉన్న సీట్లు ఏమో రెండు వేల మూడు వందలు, క్వాలిఫైడ్ స్టూడెంట్స్ ఏమో లక్ష మంది. సో లక్ష మందికి రెండు వేల మూడు వందల సీట్లు ఎలాగిస్తారు ఎవరు కదా. సో మీ కేటగిరీ మీ క్యాస్ట్ లో ఎన్ని సీట్లు అయితే మీకు అలాట్ చేస్తారో ఆ అలాట్ చేసిన సీట్లో కూడా మీ పేరు, ఫర్ ఎగ్జాంపుల్ త్రీ సీట్స్ ఉన్నాయనుకోండి, మీ పిల్లలు టాప్ త్రీలో ఉండాలి మార్క్స్ ప్రకారం. అర్థమవుతుంది కదండి. సో ఫస్ట్ డౌట్ క్లారిఫై. రెండో డౌట్ ఏంటి, ఓల్డ్ సైనిక్ స్కూల్లో సీట్ రావాలంటే మా పిల్లలకి ఎన్ని మార్కులు? నేను మీకు ఇందాక చెప్పాను కదా, సీట్లు ఫిల్ అని రౌండ్ బై రౌండ్ జరుగుతుంది. సో రౌండ్ వన్ జరుగుతుంది. రౌండ్ వన్ లో సీట్ వచ్చిన వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఆ మిగిలిపోయిన సీట్లు రౌండ్ టూ పిలుస్తారు. ఈ విధంగా మిగిలిపోయిన సీట్లకు మాత్రమే round two, round three, round four జరుగుతుంది. సో రౌండ్ వన్ లో సీట్ రావాలి అంటే మాత్రం ఇర్రెస్పెక్టివ్ ఎనీ క్యాస్ట్, క్యాస్ట్ తో సంబంధం లేకుండా మినిమం మీకు ఎంత మార్క్ రావాలి? రౌండ్ వన్ లో టూ సెవెంటీ మార్క్స్ రావాలి. సో ఏ రౌండ్ లో వచ్చినా పర్లేదు అనుకుంటే మాత్రం మినిమం టూ ఫిఫ్టీ కానీ టూ ఫిఫ్టీ కానీ అబౌవ్ మార్క్స్ రావాలి. నెక్స్ట్ న్యూ sainik schools అనమాట. న్యూ sainik స్కూల్స్ సీట్ రావాలంటే అది టూ హండ్రెడ్ మార్క్స్ వచ్చినా సీట్ వస్తుంది. ఇంకో ఇంకో లాజిక్ చెప్పనా, వన్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా న్యూ సైనిక్ స్కూల్స్ నుంచి మీకు కాల్ వస్తుంది. ఏమని, మీ పిల్లలు సెలెక్ట్ అయిపోయారు జాయిన్ అయిపోండి అని చెప్పి వాళ్ళు కాల్ చేస్తారు. సో అది మీరు ఎక్కువగా మీరు ఏమని పాజిటివ్ గా తీసుకోవద్దు. నేను మీకు అదే చెప్తున్నాను, మీకు సైనిక్ స్కూల్లో సీట్ వచ్చింది కాల్ వచ్చింది అంటే ఒకటి పదిసార్లు ఆలోచించుకొని జాయిన్ అవ్వండి, ఓకేనా. అండ్ ఇంకో విషయం, old Sainik schools old Sainik schools గురించి మాట్లాడతాను. ఓల్డ్ సైనిక్ స్కూల్స్ లో రౌండ్ త్రీ లోపు జాగ్రత్త వినండి, ఓల్డ్ సైనిక్ స్కూల్స్ లో రౌండ్ త్రీ లోపు సీట్ వస్తే వచ్చినట్టు. ఒకవేళ రౌండ్ త్రీ వరకు మీ పిల్లలు సీట్ రావట్లేదు అంటే ఇంకా round four, round five further గా ఇంకా తర్వాత, ఎందుకంటే ఓల్డ్ సైనిక్ స్కూల్స్ అన్ని కూడా రౌండ్ త్రీ వరకు ఫిల్ అయిపోతాయి. సో అర్థం ఎందుకండి. సో ఈ వీడియో అయితే అందరికీ అర్థం చెప్పనుకున్నాను. సో వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేయాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks so much and bye.